నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నిన్న నెల్లూరు పర్యటనలో చూసుకున్నాం. మరి అక్కడ కూడా 3 కేసులు అయితే నమోదయ్యి ఉన్నాయి. గతంలో కూడా చూసుకున్నాం, కేసులు నమోదయ్యి ఉన్నాయి. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే బారికేడ్లు లాగి పడేయడం, పోలీసులకు అడ్డుపడడం ఇలాంటివన్నీ జరుగుతూనే వస్తున్నాయి. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పర్యటనకి వెళ్ళినా సరే అదే విధ్వంసం, పోలీసులను ఎదురు తిరిగి దాడులు చేయటం, ఆ బారికేడ్లను లాగి పడేయటం ఇంతకుముందు కూడా మనం చూసాం. సేమ్ రిపీట్ నిన్న నెల్లూరు పర్యటనలో కూడా జరిగింది. ఎలా చూడాలి మేడం?
అంటే ఆయనే చెప్తున్నారు, మీరు బారికేడ్ లాగి పడేయండి, మీరు వెళ్ళండి అంటే అవన్నీ ఎత్తి పడేయండి అని.
అవును
సో అదే జరిగింది నిన్న. నిన్న అందులో ఒక హెడ్ కానిస్టేబుల్కి చేయి విరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి విధానం ఏంటంటే వెళ్ళాలి, ఒక విధ్వంసం సృష్టించాలి. ఇప్పుడు ఎవరి కోసం వెళ్ళాడు? ఒక అవినీతి చేసిన, ఒక మైనింగ్లో అవినీతి చేసిన ఒక మాజీ మంత్రి కోసం వెళ్ళాడు. అదేవిధంగా అక్క వరుస అయ్యే ఆవిడ్ని చాలా అసహ్యంగా అసభ్యంగా తిట్టిన ఒక వ్యక్తిని పరామర్శించడానికి వెళ్ళాడు. సో ఇప్పుడు మరి అతను ఎవరు, ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళ అమ్మగారు కూడా ఆలోచించాలి, ప్రసన్న కుమార్ రెడ్డి భార్య ఆలోచించాలి.
అవును
అతను ప్రశాంత్ రెడ్డి గారిని తిట్టినప్పుడు మరి తల్లి ఎలా సపోర్ట్ చేస్తారు, భార్య ఎలా సపోర్ట్ చేస్తారు? ఎందుకంటున్నామంటే మీరు ఒక మీ కుటుంబ సభ్యురాల కిందే లెక్క ఆవిడ కూడా. మరి అలాంటి ఆవిడ్ని నీ కొడుకు తిడితే మరి ప్రజలు ఆగ్రహించరా? కార్యకర్తలు ఆగ్రహించి వస్తారుగా. అప్పుడు మీరు ముందే క్షమాపణ చెప్పించాలిగా మీ కొడుకు చేత. రెచ్చిపోయి మాట్లాడి ఇంకా పైగా మీరు వక్రీకరించారు, మీరు సరిగా అర్థం చేసుకోలేదు నా మాటల్ని అని మళ్ళీ ఎందుకు భయం ఎందుకు ఆ ప్రసన్న కుమార్ రెడ్డికి? నిన్న జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళాడంటే మీకు అర్థం కావట్లే? అంటే జగన్మోహన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినా కూడా అతని నైజం ఏంటి? గూండాలని, తర్వాత ఇలా అవినీతి చేసే వాళ్ళని ఆదరిస్తాడు. ఎవరైతే మహిళల్ని కించపరుస్తారో, ఎవరైతే మహిళలను తిడతారో, బూతులు మాట్లాడతారో వాళ్ళని నెత్తిన పెట్టుకుంటాడు. సో మరి ఇవాళ వాళ్ళ కోసమే వెళ్ళాడు. నిన్న మనం చెప్పుకున్నట్టుగా ఇప్పుడు ఆయన ఒక తల్లిని తిట్టించాడు, సొంత తల్లిని, చెల్లిని తిట్టించాడు, చెల్లిని తన కార్యకర్తల చేత కూడా తిట్టించాడు, లేకపోతే తన అప్పట్లో తన దగ్గర పనిచేసిన వాళ్ళ చేత కూడా తిట్టించాడు, వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళ చేత. సో ఇవాళ మరి ప్రసన్న కుమార్ రెడ్డి ఒక చెల్లెలో అక్క వరుస అయ్యి ఆవిడని తిడితే మరి ఆయన పరామర్శిస్తాడు కదా, మరి ఆయనకి సేమ్ తన జాతి వాడే కదా. కాబట్టి ఇవాళ అసలు జగన్మోహన్ రెడ్డి ఒక్కటి ఆలోచించట్లేదండి. వెళ్ళామా గొడవలు చేసామా, వెళ్ళామా ప్రజల్ని ఇబ్బంది పెట్టామా, వెళ్ళామా రచ్చరచ్చ చేసామా, వెళ్ళామా. చూసారా మీరు, మీకు అక్కడెక్కడ ప్రెస్ మీట్ పెడతాడు, తర్వాత ఆ ప్రెస్ మీట్లో ఏమీ ఉండదు.
అవును.
తర్వాత హెలిప్యాడ్ ఇస్తామన్న చోట వద్దంటాడు, ఎందుకంటే జనాలు రావాలి టెంటో. మరి లాస్ట్ టైం రాప్తాడులో జనాలు వస్తేనే కదా గొడవ అయింది.
మీరే రమ్మంటారు, మీరే గొడవలు సృష్టిస్తారు, మీరే ప్రభుత్వాన్ని నిందిస్తారు. అసలు పోలీసులకు పని పాట ఉండదండి. వాళ్ళ డ్యూటీ ఏంటి? ప్రజల్ని కాపాడడం. అది మానేసి నీకోసం అని వాళ్ళు పరిగెట్టుకుని రావాలా? ఒక పద్ధతి పాడు ఉండదా? ఒక ప్రోగ్రాం ఉండదా మీకు? ఇంత ఇంత షెడ్యూల్ అంతే, ఒక గంటో గంటన్నరో వచ్చారా వెళ్ళారా, ఆ కాకాన్ని పరామర్శిస్తారో ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శిస్తారో మీ ఇష్టం. వచ్చామా, ఒక గంట ఉన్నామా, కామ్గా వెళ్ళిపోయామా. అసలు ప్రజలు అనుకోవాలి, అయ్యో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వెళ్ళిపోయారే, మనం చూడలేకపోయామే అని వాళ్ళు ఫీల్ అవ్వాలి. అంతేగాని నేను మీ దగ్గరికి వస్తాను, మీరు నా దగ్గరికి వచ్చేయండి, అల్లరి చేసేయండి, గొడవలు చేసేయండి, అన్ని లాగి పడేయండి, నరికేయండి, చంపేయండి, కొట్టేయండి, ఇది తప్ప ఇంకో కాన్సెప్ట్ లేదు. ప్రజలు నీ కోసం తహతహలాడాలి, నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, గొడవలు చేయాలి, నువ్వు తహతహలాడకూడదు. అది జగన్మోహన్ రెడ్డికి అర్థం కావట్లే. అంటే ఎలాగా ప్రజాదరణ లేదు, ఈ రకంగానైనా నేను ప్రజల్లో ఉన్నట్టు ప్రభుత్వాన్ని తిట్టడానికి అవకాశం ఉంటుంది, ప్రజల్లో ఈ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి అవకాశం ఉంటుందని ఆలోచిస్తున్నాడు తప్ప తను బదనాం అవుతున్నాడు అనే సంగతి అతనికి అర్థం కావట్లే. పోనీ అతనికి అర్థం కాదయ్యా, సజ్జల లాంటి వాళ్ళు ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడతాడు, లిక్కర్ స్కామే లేదంటాడు. మళ్ళీ ఆ లిక్కర్ ఏంటో అప్పట్లో మాకు బాగా అంటే వాళ్ళు రేట్లు పెంచడం వల్ల ఆదాయం ఉంది, ఇప్పుడు ఆదాయం తగ్గిపోయింది అంటాడు. మరి ఆదాయం తగ్గక ఏమవుతుంది? బొర్ర ఉందా అసలు సజ్జలకి లెక్కలు వచ్చా? ఇప్పుడు వాళ్ళు మంచి బ్రాండ్ పెట్టి తక్కువగా పెట్టారు, మీరు కల్తీ బ్రాండ్ పెట్టి ఎక్కువగా పెట్టారు. మీకు ఆ డిఫరెన్స్ కూడా తెలియకపోతే నువ్వు అసలు ఎట్లానయ్యా నువ్వు సలహాదారుగా పనిచేసావు సజ్జల? ఇప్పుడు ఒకటి మనం చెప్పేటప్పుడు ఒక అర్థం ఉండాలి. అయినా ఇంకొకటండి, ఎంత ఘోరంగా ఉందంటే ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి. అంటే ఈ ప్రతిపక్షం కానీ ప్రతిపక్షం వాళ్ళు అసలు ప్రభుత్వాన్ని పని చేసుకొని ఇవ్వట్ల. అంటే రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు. ఇవాళ బనకచర్ల మీద గొడవ చేస్తారు, సింగపూర్ పర్యటన మీద గొడవ చేస్తారు, కంపెనీలు వస్తున్నాయంటే ఏడుస్తారు, వాళ్ళకి ఉత్తరాలు రాస్తారు, 200 మెయిల్స్ పెట్టారు.
అవును,
అంటే ఏదైనా సరే అది రాకుండా ఆపేయాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు, ప్రజలు గుర్తించాలబ్బా ఇది. అసలు జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రంలో ఉండనివ్వకూడదు. ఎందుకంటే నీ ఆస్తులు ఎక్కడున్నాయి జగన్మోహన్ రెడ్డి అని ప్రజలు అడగాలి. నువ్వెందుకు యలహంక ప్యాలెస్లో వెళ్తావు, యలహంక ప్యాలెస్లో ఎందుకు ఉంటావు, నీకు అంత ఆస్తి ఎందుకు ఉంది అక్కడ? అదేవిధంగా ఇక్కడ నీకు హైదరాబాద్లో ఎందుకుంది కదా? కాబట్టి వాళ్ళు అడగాలి, ప్రజలు నిలదీయాలి. నువ్వు అక్కడికి వెళ్తున్నావు కాబట్టి వారంలో 4 రోజులు అక్కడే ఉండు, అసలు ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టకని చెప్పాలి. వస్తాడు, ఒక గొడవ చేస్తాడు, ఎవరో ఒకరిని చంపేస్తాడు, వెళ్ళిపోతాడు, నిందలేస్తాడు, ఎప్పుడు చూసినా పాచిపోయిన స్క్రిప్ట్ ఒకటి చదువుతాడు.
రోడ్డు మొత్తం గుంతలు గుంతలు చేశారంట, చుట్టూ కంచె వేసేసారంట.
అసలు గుంతలు ఎవరి హయాంలో ఉన్నాయండి? రోడ్లు బాగు వాళ్ళే ఒప్పుకున్నారు కదా ఎలక్షన్స్ ముందు, అవును మేము రోడ్లు బాగు చేయలేదు. మీరు ఏం చేశారని రోడ్లు బాగు చేయకపోవడానికి? ఇప్పుడు మీరు ఏదైనా ఒకటి చేస్తే అయ్యో పాపం మీరు రోడ్లు చేయలేదనుకోవచ్చు, తినటానికే మీకు సరిపోలేదు బకాసురుల్లాగా.
కదా. కాబట్టి అసలు జగన్మోహన్ రెడ్డిని మనం దయచేసి మీరు ఆంధ్రప్రదేశ్కి రాకండి, మీరు కర్ణాటకలో ఉండండి, కావాలంటే కర్ణాటక రాజకీయాల్లో దృష్టి పెట్టండి మీకు చేతనైతే. మీకు ఎలాగో అందరూ ఫ్రెండ్సే కదా, కాబట్టి అక్కడికి వెళ్ళి మీరు రాజకీయాలు చేసుకోండి, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చెందనివ్వండి. మీ కుటిల రాజకీయాలతో లేకపోతే మీ కుతంత్రాలతో రాష్ట్రాన్ని ఇబ్బందుల పాలు చేయకండి, ప్రజల్ని కష్టపెట్టకండి, యువతని గంజాయికి బానిసలు ఇంకా చేయకండి. యువతని మీ టూర్ల కోసమని వాళ్ళు వాడుకుని వాళ్ళని కాలేజెస్కి దూరం చేసి, వాళ్ళకి చదువులకి దూరం చేసి వాళ్ళని, నిన్న ఒక చిన్న పిల్లాడు చూసారా మెళ్ళో కండువా వేసుకుని వచ్చాడు. అదే లోకేష్ అయితే కండువా తీసేస్తాడుగా, మీరేం చేయాలి? అతను వెంటనే ముద్దు పెట్టడం కాదు దరిద్రం. ఆ కండువా తీసేసి నాయనా చదువుకో, నువ్వు ఇట్లా రాకు, ప్లస్ ఇలాంటి చోటకు వచ్చావంటే ఏదన్నా గొడవలు చేయిస్తాను నేను, ఆ గొడవల్లో నీకు ఏదన్నా అయితే మళ్ళా మీ అమ్మ నాన్న బాధపడతారని చెప్పాల్సింది పోయి ఆ కండువాతో సహా వాడిని ఎత్తుకుని ముద్దు పెట్టి మళ్ళీ తండ్రికి ఎవరికో అప్పచెప్పి, ఏంటండి ఇది, ఎంత అసహ్యంగా ఉంది అసలు. ఇలాంటి చోటికి పిల్లల్ని తీసుకురావటం ఏంటి? జగన్మోహన్ రెడ్డి ఎక్కడొస్తే అక్కడ ఏదో ఒకటి జరుగుతుంది కదా, ఖచ్చితంగా ఏదో ఒక అవాంఛనీయ సంఘటన జరిగి తీరుతుంది.
అవును, నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ లో చెప్పారు కదా మేడం, పెద్దిరెడ్డిని అప్పుడు కాలేజీలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు
పిచ్చే కొట్టుకుంటున్నాడా? ఒకసారి అప్పుడు చదువుకున్న పిల్లల్ని అడిగితే ఒక ప్రొఫెసర్ మొన్న ఒక వీడియో చేశారు, మళ్ళీ నిన్న కూడా చేశారు ఆయన. ఆయన క్లియర్గా చెప్తున్నారు, అసలు వాళ్ళిద్దరూ ఒకేసారి చదువుకోలేదు నాయన, అసలు నీకు తెలియదా అని అడిగాడు.
అదే కదా.
చూసారా, నాలుగు పీకట నిన్ను పీకాలి అసలు జనాలు. జగన్మోహన్ రెడ్డి నాలుగు పీకితే ఈ అవాకులు చవాకులు మాట్లాడు. అంటే ఏదో ఒకటి ఒక నెగిటివ్ తప్ప మనిషిలో అసలు ఒక పాజిటివ్ యాటిట్యూడ్, ఒక మంచి మాట ఎప్పుడైనా మనం జగన్మోహన్ రెడ్డి నోటంటే విన్నామా? ఎంతసేపు నేను నన్ను ముఖ్యమంత్రిని చేయండి, నేను నాకు మొత్తం దోచి ఇచ్చేయండి, ఏంటండి ఇది అసలు? ఏంటి ప్రజలు ఎలా ఎన్నుకున్నారు అసలు గతంలో? అసలు 11 సీట్లు ఇవ్వటమే తప్పు చేశారంటాను నేను. జగన్మోహన్ రెడ్డికి స్వార్థం దైనేం జగన్మోహన్ రెడ్డి, అసలు స్వార్థం తప్ప ఇంకొకటి లేదు. ఒక్కళ్ళ గురించి ఒక మంచి మాట మాట్లాడండి. ఇప్పుడు మీకు చంద్రబాబు నాయుడు గారు ఇష్టం ఉండదు, కానీ రాష్ట్రానికి మంచి పనులు చేసినప్పుడు ఒక్క మాట ఓకే అది బాగా చేశారు చంద్రబాబు నాయుడు గారు, ఇదైతే బాగాలేదు, he can give advice. మనం అదే చెప్తున్నాను, రాజకీయ నాయకుడు కాదు నువ్వేంటంటే ఒక సాంఘిక శక్తివి, నువ్వు అన్ని అక్రమాలు చేస్తావు, అవినీతులు చేస్తావు, కష్టపడే తత్వం లేదు నీకు. నీకు కష్టం అంటే తెలియకుండా మీ అమ్మ నాన్న పెంచారు నిన్ను, నీకు ఏంటంటే ఆస్తులు లాక్కోవడమే తెలుసు, అందుకని నీ నేచర్ ఇలాగే ఉంటుంది. కాబట్టి ఇంకొకసారి ఎమ్మెల్యేగా కూడా దయచేసి ఎన్నుకోకండి. పులివెందుల ప్రజలకి మనం చెప్తున్నాము, ఈయన వల్ల రూపాయి ప్రయోజనం రాష్ట్రానికి ఉండదు, పైపెచ్చు రూపాయలు రూపాయలు లాగేసుకుంటాడు. అందుకని జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాం. ఇంకొకసారి మళ్ళా టూర్కి వెళ్తే అసలు ఇప్పుడు కంచెలు వేశారు, నెక్స్ట్ గోడ కడతారేమో అని వాళ్ళ సజ్జలు అన్నాడు కదా, నిజంగా గోడలు కట్టండి అబ్బా, అప్పుడు కానీ ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆగవు.
మేడం, సజ్జల ఈరోజు ప్రెస్ మీట్లో కొన్ని వ్యాఖ్యలు చేశారు. వ్యాఖ్యల్లో మరి ముఖ్యంగా మిథున్ రెడ్డిని అక్రమంగా అరెస్ట్ చేశారు, సంక్షేమ పథకాలు అమలు చేయకుండా అరెస్టుల మీద అరెస్టులు అక్రమంగా చేస్తున్నారు వైసీపీ వాళ్ళనే అని వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎలా చూడాలి మేడం?
అంటే సంక్షేమాలు అమలు చేయట్లేదంటే జగన్మోహన్ రెడ్డి ఇంకా యలహంకలో ఉన్నాడని అర్థం. ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాలు అమలయ్యాయి, 15 నుంచి ఉచిత బస్సు కూడా అమలు అవుతుంది. పాపం జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెం మానసిక స్థితి సరిగా లేదేమో అని అర్థం అవుతుంది మనకి. ఈ అరెస్ట్లన్నీ చూసేసరికి ఆయన కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతున్నాడు. అమ్మో నా నెక్స్ట్ నేనే అని అనుకున్న ఆ భయంలో ఆయన ఏం మాట్లాడుతున్నాడో తెలియట్లేదు. కాబట్టి కొంచెం మానసిక స్థితి మీద కూడా ఒకసారి ఆయన అరెస్ట్ చేసినప్పుడు టెస్ట్లు చేయిస్తే బాగుంటుంది. ఎందుకంటే అన్నీ సక్రమంగా అమలయ్యాయి. అది జగన్మోహన్ రెడ్డి దృష్టి కొంచెం తీసుకెళ్ళండి అని మనం వైసీపీ వాళ్ళకి చెప్తున్నాం. మనం
మేడం, మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక జగన్మోహన్ రెడ్డి తర్వాత అధికారంలోకి వచ్చినాక వాళ్ళ అంతు తేలుస్తాము, సినిమా చూపిస్తామని వ్యాఖ్యలు చేస్తున్నారు. నిన్న కూడా ప్రెస్ మీట్లు అదే చెప్తున్నారు. ఎలా చూడాలి మేడం?
ఒక జగన్మోహన్ రెడ్డి కాదు, ప్రతివాడు చెప్తున్నాడు వైసీపీ వాళ్ళు, మేము వస్తాము, మీ సంగతి తేలుస్తాము. ఇప్పుడు ఇంకో మాట కూడా అన్నాడు, మా ఎమ్మెల్యేలను రెచ్చగొట్టి నేను మీ అందరినీ కూడా నరికేయమని చెప్పచ్చు, అంటే మీ అందరినీ కూడా చంపించవచ్చు అని అంటాడేంటో. చూసారా, మీకు అదే చెప్తున్నా, ఈ మనస్తత్వం సరిగా లేదండి. కొంచెం ప్రజలు గుర్తుపెట్టుకుని తనకి పొరపాటును కూడా ఓటేయకండి. రేపొద్దున రాష్ట్రం అంతా కూడా నరకడాలు చంపడాలు తప్ప ఎక్కడ మనుషులు బతికేలాగా ఉండదు, ఆఖరికి శ్మశానంలాగా తయారవుతుంది. కాబట్టి కొంచెం జగన్మోహన్ రెడ్డి విషయంలో జాగ్రత్తగా ఉండమని మనం ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి తెలియజేస్తున్నాం.
సో ఇదంటే చూశారు కదా, జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పర్యటనకి వెళ్ళినా సరే కేసుల మీద కేసులు అయితే నమోదవుతున్నాయి. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.
Thank you.